Changur Baba ప్రస్తుతం దేశంలో ఏ నోట విన్నా ఈ చంగూరు బాబా మత మార్పిడి కేసు గురించే మాట్లాడుకుంటున్నారు. Jamaluddin alias Changur Baba alias Peer Baba alias Haji Jamaluddin ఎవరికీ అనుమానం రాకుండా పూటకో వేషం రోజుకో పేరు అన్నట్లు గుట్టు చప్పుడు కాకుండా తన కార్యాచరణ కొనసాగిస్తున్నాడు. ఉత్తరప్రదేశ్లోని నేపాల్ సరిహద్దులో ఉండే బలరాంపూర్ జిల్లాలోని మాధపూర్ కేంద్రంగా ఓ విలాసవంతమైన భవనాన్ని అడ్డాగా మార్చుకుని తన కార్యకలాపాలు కొనసాగిస్తున్నాడు. ఇతనిది ఒకటే పని, హిందువులను ఇస్లాం మతంలోకి మార్చడం, కుదిరితే మాయమాటలు చెప్పి ప్రలోభాలకు గురిచేయడం, లేకుంటే బలవంతం పెట్టడం, భయపెట్టడం. ఇలా వేలాది మంది ముస్లిమేతరులను ఇస్లాంలోకి మార్చాడు jamaluddin. పేదలు, వితంతువులు, నిస్సహాయ మహిళలతో సహా బలహీన వర్గాలకు చెందిన ప్రజలే ఇతని టార్గెట్. మతం మారిన వారికి కులాల ఆధారంగా ఒక్కో రేట్ ఫిక్స్ చేస్తాడు. వారి అవసరాలను ఆసరాగా చేసుకుని డబ్బు ఎరగా చూపి మత మార్పిడికి పాల్పడుతున్నాడు. ఒకప్పుడు సైకిల్పై ఉంగరాలు, తాయెత్తులు అమ్ముకునే ఈ jamaluddin ఇప్పుడు కోట్లకు అధిపతిగా ఉన్నాడు. ఈ పీర్ బాబాకున్న నలభై బ్యాంక్ అకౌంట్లలో నూట ఆరు కోట్లు ఉన్నాయంటేనే తెలుస్తోంది మత మార్పిడికి ఎంత పెద్ద నెట్వర్క్ను ఏర్పరచుకున్నాడో అనేది. చంగూరు బాబా మత మార్పిడి లక్ష్యంగా దేశవ్యాప్తంగా బలమైన నెట్వర్క్ను ఏర్పరచుకోవడమే కాకుండా దుబాయ్, ఇతర ముస్లిం దేశాలతో సంబంధాలు ఏర్పరచుకొని నిధులు సమకూర్చుకుంటున్నాడు. ఇప్పటికే యూపీలో క్రిమినల్స్ను ఏరిపారేస్తూ శాంతి భద్రతల విషయంలో మరో మాటకు తావే లేదంటూ ముందుకు వెళుతున్న యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కు చంగూరు బాబా అలియాస్ jamaluddin గురించి తెలిసింది. ఇంకేముంది, మత మార్పిడికి అడ్డాగా jamaluddin ఉంటున్న విలాసవంతమైన భవనంపై యోగి బుల్డోజర్లు పంజా విసిరాయి. మొదటి నుంచే సంచలన నిర్ణయాలు తీసుకుంటున్న యోగి దేశంలో మొట్టమొదటిసారిగా మత మార్పిడి నిరోధక చట్టం, లవ్ జిహాదీ చట్టం తీసుకొచ్చారు. దేశంలో ఎక్కడ చూసినా లవ్ జిహాదీ చెందిన ఘటనలు తరచూ చూస్తున్నాం. మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకోవడం, మత మార్పిడులకు పాల్పడడం వంటివి చేస్తున్నారు. అంతటితో ఆగకుండా అవతలి వాళ్లు అంగీకరించుకుంటే దాడులు చేయడం, హత్యలు చేయడానికి సైతం వెనుకాడడం లేదు. లవ్ జిహాద్ ఘటనలను సీరియస్ గా తీసుకున్న యోగి సర్కార్ లవ్ జిహాద్కు పాల్పడే వారిని కటకటాల వెనుక పంపుతుంది. ఈ నేపథ్యంలోనే యూపీలో పెద్ద ఎత్తున సాగుతున్న అక్రమ మత మార్పిడి రాకెట్ను ఛేదించింది యోగి నేతృత్వంలోని U P anti terrorism squad. Changur బాబాతో పాటు అతని సహచరులు నీతూ రోహ్రా అలియాస్ నస్రీన్ను అరెస్టు చేసింది. విదేశీ నిధులతో అక్రమ మత మార్పిడి నెట్వర్క్ నడిపిస్తున్నాడు ఈ jamaluddin. ఈ పీర్ బాబా గ్యాంగ్ డబ్బు, ఉద్యోగాలు, చికిత్సల ఆశ చూపి మత మార్పిడికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని పేదలు, కార్మికులు, హిందూ యువతలను ఇస్లాంలోకి మార్చేందుకు లవ్ ట్రాప్లు, బెదిరింపులు వంటి పద్ధతులను ఉపయోగించారు. హిందూ మహిళలను ప్రలోభపెట్టి ఇస్లాం మతంలోకి మార్చడమే jamaluddin పని. అందుకోసం విదేశాల నుంచి డబ్బును సమకూర్చుకొని ముస్లిం యువతకు డబ్బు అందిస్తూ ఓ ముఠాను ఏర్పాటు చేసుకున్నాడు. ఇలా ముఠా సభ్యులు హిందూ అమ్మాయిలను లక్ష్యంగా చేసుకుని వారితో స్నేహంగా ఉండి ప్రేమ పేరుతో మోసపూరిత మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుని వారిని బలవంత మత మార్పిడులకు పాల్పడుతున్నారు. బలరాంపురం జిల్లా మధుపూర్ గ్రామంలో గత మూడు నాలుగేళ్లుగా హజ్రత్ బాబా jamaluddin పేరు మార్చుకుని నివాసముంటున్నాడు. ఓ సాధువుగా నటిస్తూ తాను హిందువునని పాస్పోర్ట్ నుంచి ఆధార్ కార్డ్, పాన్ కార్డు తీసుకున్నాడు. తన ఆస్తి పత్రాలు కూడా హిందూ పేరుపైనే తీసుకున్నాడు. పైకి సాధువు ముసుగు వేసుకుని లోపల ఇస్లాంను ప్రచారం చేస్తున్నాడు. అమాయకులను లక్ష్యంగా చేసుకుని మత మార్పిళ్లకు పాల్పడుతున్నాడు. ఇస్లాంను ప్రచారం చేయడానికి అతను షిజ్రా ఏ తయ్యబా అనే పుస్తకాన్ని కూడా ప్రచురించాడు. బలరాంపూర్లో నివాసముంటూ ఓ హిందూ కుటుంబానికి బ్రెయిన్ వాష్ చేసి మతం మార్చాడు. మత మార్పిడి తర్వాత ఆ కుటుంబం హిందూ పేర్లను తొలగించుకొని ముస్లిం పేర్లను మార్చుకున్నారు. మత మార్పిడికి ఒక్కో కులానికి ఒక్కో రేట్ ఫిక్స్ చేసి మత మార్పిడి చేయించాడు. బ్రాహ్మణ, సిక్కు, క్షత్రియ మహిళల మత మార్పిడులకు పదిహేను నుంచి పదహారు లక్షలు, ఓబీసీలకు పది నుంచి పన్నెండు లక్షలు, ఇతర కులాలకు చెందిన వారైతే ఎనిమిది నుంచి పది లక్షలు నిర్ణయించాడు. jamaluddin ముందుగా ఓ లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటాడు. ఆ లిస్టు ప్రకారం హిందూ అమ్మాయిలనే టార్గెట్ చేసుకుని డబ్బులతో ప్రలోభాలకు గురిచేసి మత మార్పిడులకు పాల్పడుతున్నాడు. మత మార్పిడికి ఇస్లామిక్ దేశాల నుంచి నిధులు సమీకరించాడు. సుమారు వంద కోట్ల నిధులు సమీకరించాడు. వీటిని నలభైకి పైగా బ్యాంకు ఖాతాల ద్వారా మళ్లించినట్లు తెలుస్తోంది. ఈ డబ్బుతో jamaluddin విలాసవంతమైన బంగళాలు, ఖరీదైన వాహనాలు కొనుగోలు చేశాడు. jamaluddin ముఠా ప్రేమ, డబ్బు ఆశ చూపి ఎంతో మందిని బలవంతంగా ఇస్లాంలోకి మార్చారట. గల్ఫ్ ఆధారిత సంస్థల మద్దతుతో అంతర్జాతీయ సిండికేట్లో భాగమైన jamaluddin మత మార్పిడులు చేసేందుకు బలరాంపూర్ సమీప జిల్లాలో ఇస్లామిక్ దవా కేంద్రాలను, మదర్సాలను ఉపయోగించుకుంటున్నాడట. అంతేకాదు, పోలీసులు స్థానిక అధికారులకు లంచమిచ్చి తన వ్యతిరేకల నోర్లు మూయించడానికి తప్పుడు కేసులు పెట్టించాడట. అయితే చెంగూరు బాబా అలియాస్ jamaluddin దందా బయటపడడంతో రంగంలోకి దిగిన యూపీ ప్రభుత్వం అక్రమంగా నడిపిస్తున్న చెంగూరు బాబా ఆస్తులు, దర్గాలను పూర్తిగా నేలమట్టం చేసింది. jamaluddin కార్యకలాపాలు సంఘ విద్రోహమే కాదు, దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. శాంతి భద్రతల విషయంలో అస్సలు తగ్గేదేలే అంటూ ముందుకెళుతున్న యోగి ఇలాంటి వారి విషయంలో మరి ఊరుకుంటారా? అందుకే రౌడీ షీటర్లు, గూండాల గుండెల్లో రైళ్లు పరిగెట్టించిన యోగి ఆదిత్యనాథ్ జమాలుద్దీన్తో పాటు అతని ముఠాతో సంబంధమున్న నేరస్తులకు బుల్డోజర్లతో సమాధానం చెప్పేందుకు సిద్ధమయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.